పార్టీ నుంచి తొలగించారంటూ ఈ మధ్యకాలంలో సర్క్యులేట్ అవుతున్న
ఇప్పుడు నేను ఎక్కడ కూర్చొని మాట్లాడుతున్నాను ప్రెస్ మీట్? జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి పక్కన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా మీ అందరినీ అడ్రస్ చేసి, ప్రజలను అడ్రస్ చేసి మాట్లాడుతున్నా. ఎవడో ఏదో మాట్లాడుకుంటాడు, ఎవడో ఏదో రాస్తాడు. నేను కూడా నాకు కూడా కొంతమంది ఫ్రెండ్స్ పంపిస్తే నేను చూసా, ఏదైతే టీవీ ప్లేట్ మూర్తి అని ఆయన మాట్లాడాడని వచ్చింది. ఆయనేమో బయటకేమో యోగి అంటాడు, లోపలేమో భోగి అంటాడు. సో ఇప్పుడు అట్టంటారు అనే దానికి నేనేం సమాధానం చెప్పాలి? అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద రోజు నిరంతరం ఏడకపోతే మీ ఇంట్లో మీకు ఏమైనా కూడు పెట్టరా? అందుకని పక్కింట్లోకి వెళ్ళి ప్లేట్లో తింటున్నారా ఏంటి? సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా నేను మాట్లాడుతున్నా. అసలు నీకు పార్టీ పార్టీ స్ట్రక్చర్ అంటే ఏందో తెలుసా? నువ్వు జర్నలిజమే చదివావా? లేదంటే ఇప్పుడు రోజు బ్రోకరిజం చేయడం అలవాటు అయిపోయినాక జర్నలిజాన్ని మర్చిపోయావా? పార్టీ అధికార ప్రతినిధులు వేరుంటారు, పార్టీలో ఉన్నటువంటి ఎక్స్ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేలు టీవీ డిబేట్లకు వచ్చి మాట్లాడొచ్చు. కొంతమందిని పార్టీ ప్యానలిస్టులుగా తీసుకొని వాళ్ళతో కూడా మాట్లాడిస్తచ్చు, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ వేరే వేరే పదవుల్లో కూడా ఉంటారు. టీవీ డిబేట్లకి మాట్లాడటానికి కొంతమందిని సెలెక్ట్ చేస్తారు. సో నేను ఆల్రెడీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఉన్నా, అందుకనే కదా నేను మీరు ప్రెస్ మీట్ ఇక్కడ పెడితే వచ్చింది. నేను పార్టీలో లేకపోతే పార్టీ ఆఫీస్కి వచ్చి నేను ఎందుకు ప్రెస్ మీట్ పెడతాను అంటే వాళ్ళకి పూర్తిగా మైండ్ దొబ్బేసినట్టుంది. ఎందుకు ఆ మాట అంటున్నా అంటే, మొన్న ఈ మధ్య ఆయన పక్కింటాల కాపురాల్లోకి వెళ్ళి ఇన్వాల్వ్ అవుతా ఉన్నాడు, వాటి మీద ఆల్రెడీ కేసులు కూడా అయినట్టున్నాయి. సో అక్కడి నుంచి పూర్తిగా మైండ్ పోయినట్టుంది. పర్లేదు, టీవీ ఫైవ్ జూబ్లీ స్టూడియోకి ఎర్రగడ్డకి పెద్ద పెద్ద దూరం ఏమి లేదు, ఒకసారి వెళ్ళి చెక్ చేయించుకుంటే మంచిదని చెప్పి ఎవరైతే నా మీద కామెంట్ చేసిన వాళ్ళకి క్లియర్గా చెప్తా ఉన్నా, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా జగన్మోహన్ రెడ్డి గారు నాకు రెండు వేల ఇరవై ఐదు మేలో నాకు బాధ్యతలు అప్పచెప్పారు. సో నేను ప్రతిరోజు చర్చా వేదికలకు వెళ్తా కాబట్టి మొన్న ఈ మధ్య మీ మీడియా మిత్రులు అడిగిన దానికే చెప్పాను, ఆయన పక్కన కాపురాల్లో ఇన్వాల్వ్ అయినట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళతో ఇన్వాల్వ్ అయితే మొత్తం గుడ్డలు ఒప్పదీసి ఏదైతే తెలంగాణలో ఆయన చేసిన వ్యవహారాలు, ఆంధ్రప్రదేశ్లో ఆయన చేసిన వ్యవహారాలు మొత్తం ఎప్పదీసి చూపించాల్సి వస్తుందని చెప్పాం కదా. అందుకని నేను నా మీద కొంచెం ప్రతీకారం తీర్చుకోవడానికి పెట్టాడేమో. షాక్ ఇప్పుడు ఎవరికి తగలాలి? మరి నిన్న వాళ్ళ ఛానల్లో తొమ్మిది టు పది డిబేట్ పెట్టారు, ఏదైతే కారుమూరి వెంకటరెడ్డికి షాక్ అని. మరి ఇప్పుడు నేను ఈరోజు కూర్చొని ఇక్కడ ప్రెస్ మీట్ పెడుతున్నా, ఇప్పుడు షాక్ ఎవరికి? షాకుల మీద షాకులు ఎవరికి కొట్టాలి ఇప్పటికి? మరి కనీసం దాన్ని విత్డ్రా చేసుకుంటారా? ఎందుకంటే మేము తప్పుడు చెప్పాను. అయినా అసలు ప్యానలిస్టులకి అధికార ప్రతినిధులకి తేడా తెలియకుండా జర్నలిజం జర్నలిజం ఎట్లా చేస్తున్నావు నాకు అర్థం కాల. ఆయన ఒక రోజు నేను అద్భుతమైన యాంకర్ అన్నాడు. అద్భుతమైన యాంకర్ అంటే మీ అధికార ప్రతినిధిగాను ప్యానలిస్ట్కి, లేదంటే జిల్లా అధికార ప్రతినిధికో, లేదంటే పార్టీకి సంబంధించినటువంటి ఎక్స్ఎమ్మెల్యేలకో ఏం తేడా తెలియనట్టు జర్నలిస్ట్ ఎట్టయ్యాడు? అంటే ఒకప్పుడు జర్నలిజం చదివినట్టున్నాడు, కానీ ఈ మధ్య పూర్తిగా తెలుగుదేశానికి టీవీ ఫైవ్కి మధ్యలో బ్రోకరేజం చేస్తున్నాడు కాబట్టి మర్చిపోయినట్టున్నాడు. సో అలాంటి వాళ్ళ గురించి నేను మనం పెద్దగా పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఇప్పుడు మీరు అన్నది ఆ మూర్తి అయితే నేను ఆ మూర్తికే చెబుతున్నా, బయట యోగిలాగా లోపల భోగిలాగా కనపడేటటువంటి నీ గురించి ఇంకా ఎక్కువ చెప్పాల్సి వస్తుంది. నా జోలికి రావద్దని అంతకుముందు ఆల్రెడీ ఒకసారి చెప్పా.
మా నా గురించి మళ్ళీ వచ్చావనుకో, మేము కూడా ఏ విధంగా నీ గురించి చెప్పాలో అవే చెప్తాం. ఇది పర్సనల్ కాదు కదా. నువ్వు నేను పార్టీ అధికార ప్రతినిధిగా నా మీద మాట్లాడావు, నేను కూడా అదే విధంగా రియాక్ట్ అవుతా. ఒకటి, ప్రజా సమస్యలు ఎన్నున్నాయి ఈరోజు? ఓ పక్క మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తుంటే కోటికి మందికి పైగా సంతకాల సేకరణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపడితే దాని మీద డిబేట్లు పెట్టరు. ఏదైతే నిన్న మూడ్ ఆఫ్ the Andhra Pradesh అని చెప్పి ఒక సర్వే వచ్చి తెలుగుదేశంలో నూట అరవై నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు గెలుచుంటే దాంట్లో నూట ముప్పై మూడు మంది ఘోరంగా వైఫల్యం చెందుతున్నారు, వాళ్ళు పూర్తిగా ఓడిపోతారని సర్వే వస్తే ఏదో దాని మీద డిబేట్ పెట్టరు. పెట్టి ఎక్కడ లోపాలు ఉన్నాయో ముందు చెక్ చేసుకోండి. ముందు నా గురించి ఎందుకు, మీరు పక్కింటి కాపురాల్లో దూరినట్టుగా నా వ్యవహారాల్లో దూరితే కుదరదు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్యానలిస్టులు వేస్తుందా, లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ పదవులు వేస్తుంది, అసలు దీని గురించి మీకెందుకు? అంటే మా మీద అంటే మా మీద నిరంతరం ఏదో ఒక విష ప్రచారం చేయకపోతే మీరు బతకలేరు అనేది చెప్పకనే చెప్తా ఉన్నారు కాబట్టి సో ఇప్పటికైనా మీ పద్ధతి మార్చుకుంటే మంచిది. లేదంటే మిమ్మల్ని ఆల్రెడీ ఇప్పటికే పూర్తిగా ఎల్లో మీడియా, ఒక జాతి మీడియా అని చెప్పి మిమ్మల్ని అసహించుకునే పరిస్థితి ఉంది. ఇంకా కూడా అసహించుకుని రేపొద్దున రోడ్ల మీద మీ పార్టీ అదే మీ టీవీకి సంబంధించినటువంటి ప్రతినిధులు అంటే బయట పరిగెత్తించి తన్నేటటువంటి రోజులు దగ్గరలో వస్తే అంతదాకా తెచ్చుకోవద్దని మాత్రం చెప్తా ఉన్నాను.
Please subscribe dot news.